జనరల్ ఎలక్షన్స్ 2024 కార్యక్రమంలో భాగంగా పాత్రికేయుల సమావేశంను డోన్ అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి మహేశ్వర రెడ్డి ఆర్డీఓ కార్యాలయంలో ఏర్పాటు చేయడం అనేది. ఈ కార్యక్రమంలో రిటర్నింగ్ అధికారి మాట్లాడుతూ, ప్రభుత్వం నుంచి లబ్ధి పొందుతూ రాజకీయాల పార్టీల సమావేశంలో పాల్గొన్న వ్యక్తులపై అధికారులు సంబంధిత చర్యలు తీసుకుంటామన్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నందువల్ల ఉల్లంఘనకు పాల్పడడం, అభ్యర్థుల దుష్ప్రవర్తన, ఎన్నికల అధికారుల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించడం వంటి వాటిని పౌరులు గుర్తించినట్లయితే వెంటనే సివిజిల్ యాప్ ద్వారా ఫిర్యాదు చేయవచ్చని డోన్ అసెంబ్లీ నియోజకవర్గం రిటర్నింగ్ అధికారి మహేశ్వరి రెడ్డి అన్నారు.
కార్యకలాపాల్లో పాల్గొన్నారని షాప్ నెంబర్ 9 సంబంధించినటువంటి రాజా రవికాంత్ అనేటువంటి డీలర్ను తాత్కాలికంగా విధుల నుంచి తొలగించడం జరిగింది. అదేవిధంగా ఇద్దరు వాలంటీర్లు, జలదుర్గం వాలంటీర్ వెంకట మహేంద్ర కుమార్, తర్వాత ప్యాపిలి మండలంలోనే బూర్గుల వాలంటీర్ చిన్నదేవుడు, వీళ్ళిద్దరిని కూడా విధుల నుంచి తొలగించడం జరిగింది. డోన్ మండలంలోని వెంకటనారాయణపల్లి నుంచి ప్రసాద్ అనేటువంటి వాలంటీర్ను ఈ రాజకీయ కార్యకలాపాల్లో పాల్గొన్నారని తొలగించడం జరిగింది. అదేవిధంగా డోన్ మండలంలో ఫీల్డ్ అసిస్టెంట్ మన్సూర్ అలీఖాన్, తర్వాత మేట్ ఎన్ఆర్ఈజిఎస్ వాళ్ళు వీళ్ళిద్దరు, మధు అనేటువంటి మేట్ ఇద్దరిని విధుల నుంచి తొలగించడం జరిగింది.
ఏ ఊరు సార్? మన్సూర్ది ఏ ఊరు ఫీల్డ్ అసిస్టెంట్ సార్?
మన్సూర్ అనేది ఫీల్డ్ అసిస్టెంట్, మధు అని మేట్.
వాళ్ళ ఇద్దరిది ఏ ఊరు సార్?
డోన్ టౌన్, డోన్ మండలం, డోన్ మండలం. తర్వాత ఈ రమణ అని ఒక టీచర్ మీద అలిగేషన్లు వచ్చే రిపోర్ట్ రాసి పంపాము. సో ఉద్యోగులు ఎవరైనా సరే ఎంసీసీ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలనేటువంటిది కోరడం.
అంటే
ఎంపీ ఎలిమెంటరీ స్కూల్లో పనిచేస్తారు. అతని మీద ఒక సివిజిల్లో కంప్లైంట్ వచ్చింది. ఆ ఎంఈఓ గారు వెరిఫై చేసి ఇతనే అన్నారు. నివేదిక పంపాము అతని మీద. సో ఉద్యోగస్తులందరూ కూడా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ను తూచా తప్పకుండా పాటించి ఆదర్శంగా ఉండాలనేది కోరుతున్నాం.